రైతుల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మేము కూడా రైతులం, అందరం ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం కాంగ్రెస్ పార్టీ వాళ్ళమే. రిక్వెస్ట్ గా మా రైతులకు రుణమాఫీ చేయండి. సరే, ఆయా బ్యాంకుల్లో రెండు లక్షల నుంచి పై చిల్లర రెండు లక్షల యాభై, రెండు లక్షల అంటే నాలుగు లక్షలు, ఐదు లక్షలు ఉండొచ్చు. సరే, ఒక్కొక్కరు ఒక్కొక్కరు రెండు రెండు బ్యాంకుల్లోనూ భార్య భర్తలు ఉండొచ్చు. కానీ రేషన్ కార్డు ప్రకారంగా చూసినా ఒక ఫ్యామిలీకి రు- రుణమాఫీ రెండు లక్షలు కాలేదు. అందుకనే ఇవాళ బయ్యారం మండలంలో సుమారుగా అరవై శాతం మంది రైతులకు అయితే రుణమాఫీ కాలేదు. ఆ లిస్టు కూడా మా రైతులు మేమందరం తీసుకున్నాం. దయచేసి మేము రైతులుగా అందరం సహకరిస్తేనే ఈ రోజు మనకు ప్రభుత్వం వచ్చింది. ఈ రైతులే పార్టీలో ఉన్నాం, ఇటు నాయకులుగా ఉన్నాం, అన్నిట్లో ఉన్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు తమరు కొంచెం ఆలోచన చేసి మరి బయ్యారం మండలమైన కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారి రెండు లక్షల నుంచి సుమారు ఆరు లక్షలు, ఏడు లక్షల వరకు కొంతమంది రైతులు ఉంటూ ఉంటారు, ఉండొచ్చు కూడా. కాబట్టి వీటి మీద కూడా తమరు నిర్ణయాలు తీసుకోవాలి. కేబినెట్ లో కానీ పార్లమెంట్ లో కానీ ఇలాంటి నిర్ణయం తీసుకొని మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల కోసం మరొక్కసారి మరి ఆలోచన చేయాలని కాంగ్రెస్ పార్టీకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.